Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హైదరాబాద్లోని బ్రాహ్మణ సంక్షేమ వేదిక వ్యవస్థాపకులైన బాల శ్రీనివాస్ తిరుపతికి విచ్చేసి తిరుపతిలోని కంచి కామకోటి పీఠం నందు బ్రాహ్మణులతో కలిసి అందరం ఐకమత్యంతో నడవాలని, ప్రతి బ్రాహ్మణుడి సంక్షేమ అభివృద్ధితో ఉండాలని, ఆ లక్ష్యంతో హైదరాబాద్లో బ్రాహ్మణులైన వారికి అందరికీ ఆరోగ్యరీత్యా కార్పొరేట్ హాస్పిటల్లో వైద్య నిమిత్తం రాయితీలను ఇప్పిస్తూ, ఉమ్మడి రాష్ట్రాలలో ఉద్యోగ అవకాశాలను బ్రాహ్మణ పిల్లలకి ఇప్పిస్తూ, ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ అందరం ముందుకెళ్లాలనే భావనతో ప్రతి కార్యక్రమాలు వారి వారి వృత్తిరీత్యా ఉన్నతమైన వాళ్ళని గౌరవిస్తూ నడవాలని, బ్రాహ్మణులందరికీ సహాయ సహకారాలు అందించాలని వారు చెప్పారు. కార్యక్రమంలో సంస్కార్ ఫౌండేషన్ తిరుపతి రాజేష్, బంగారుపాల్యం మొగిలిపాల్యం శ్రీనివాస శర్మ, నిభానపుడి ఉదయ్ కుమార్, వందవాసి మహేష్, చిత్తూరు కృష్ణమూర్తి, మహిళా విభాగ సభ్యులు అందరూ పాల్గొన్నారు.
వెబ్సైట్లో వాళ్ళ వివరాలు అన్నీ, వారు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏంటి, ఏమేమి చేయగలుగుతారు, వారి వివరాలు ఏంటి, వారి ఫోన్ నెంబర్ ఏంటి అని మనం వెబ్సైట్లో ఫ్రీగా ఎంట్రీ చేస్తాం. అదే మన పురోహితులు కావాలి, తిరుపతి జిల్లాలో మంచి పురోహితులు కావాలి అని నాన్ బ్రాహ్మిన్స్ కానీ బ్రాహ్మిన్స్ కానీ ఎవరైనా సరే మన వెబ్సైట్ ఓపెన్ చేస్తే రమ్మని ఆ పర్టికులర్ 5-6 నెంబర్లు వస్తాయి. 5-6 నెంబర్లలో వాళ్ళు ఇష్టమైనట్టు వాళ్ళు కాంటాక్ట్ చేసుకోవచ్చు. అంటే ఉచితంగా వారి ఇంట్లో కూర్చున్న ప్లేస్లోనే వారికి కార్యక్రమాలు తీసుకొచ్చే బాధ్యతని బ్రాహ్మణ సంక్షేమ బోర్డు టేకప్ చేస్తారు. ఇది ఒక్కటే కాదు, అర్చకులు పురోహితులు ఒకటే కాదు, జ్యోతిష పండితులు కూడా వివరాలు మనం ఎంట్రీ చేస్తున్నాము. అట్లాగే వివాహ పంచ వేదిక చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే మెంబర్స్ ఉన్నారో, ఏజెంట్స్ ఉన్నారో అవి కూడా మనం ఎంట్రీ చేయగలుగుతాం. అలాగే బ్రాహ్మణులు ఏమేమి కార్యక్రమాలు, వంట వాళ్ళు, క్యాటరింగ్ వాళ్ళకు కూడా మన వ్యవస్థని మన వెబ్సైట్లో పొందుపరుస్తున్నాము. అతి త్వరలో దీన్ని మనం సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ కూడా ఇనాగ్రేట్ చేయబోతున్నాము. నిర్మలా సీతారామన్ గారిని అనుకున్నాము. వారి బాగా మన క్లోజ్ యాక్సెస్ ఉంది. వారి చేతుల మీదుగా ఇనాగ్రేట్ చేసి బ్రాహ్మణ సమాజానికి ఎవరెవరైతే ఇంట్లో ఉంటారో మహిళలు కానీ, వాళ్ళు ఇంతకుముందు మనం చెప్పాం, వ్యవస్థ మన వ్యాపార స్వావలంబన యోజన, ఇళ్లలో కూర్చున్నటువంటి మహిళలు, రిటైర్డ్ ఎంప్లాయీస్, నిరుద్యోగమైనటువంటి బ్రాహ్మణులు కానీ, అర్చక పురోహితులు వారు మార్నింగ్ ఈవినింగ్ బిజీ ఉన్నా కూడా మధ్యాహ్నం ఖాళీగా ఉండి ఇళ్లలో కూర్చొని వ్యాపారం ఏ విధంగా చేయాలనేది నిన్న మాట్లాడుకున్నాం. సో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఈ వెబ్సైట్ అనేది చాలా ఛాలెంజింగ్గా చేస్తున్నాం. ఇది బ్రాహ్మణుడికి ఫ్రీగా చేయబోతున్నాం. ఇది వారు ఏ ఇంట్లో కూర్చున్న వాళ్ళకు ఫోన్లు వచ్చే విధంగా మనం ప్రయత్నం చేస్తున్నాం. అట్లాగే దేవాలయాల్లో ఖాళీలు ఉంటే కూడా వారందరూ కూడా ఎవరెవరైతే అప్లై చేసుకుంటారో ఆ వివరాలన్నీ కూడా మనం ఎంట్రీ చేస్తున్నాం. జాబ్ మేళాలో ఉద్యోగాల వివరాలు కూడా మనం ఎంట్రీ మోస్ట్ ప్రాబ్లీ 1 వీక్ లోపల, 10 డేస్ లోపల ఇది వర్కౌట్ అవుతున్నది. సమాజానికి, బ్రాహ్మణ సమాజానికి ఉచితంగా సేవ చేసే ఉద్దేశమే మన బ్రాహ్మణ సంక్షేమ వేదిక చేస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఇవన్నీ కూడా మన వెబ్సైట్లో చూడొచ్చు. వాటిని మీరు అందరికీ తెలియజేస్తూ మీరు కూడా సద్వినియోగం చేసుకోండి.
నమస్కారం రాజేష్ గారు.
యాక్టర్ సాయి కుమార్ గారు ఇనాగ్రేట్ చేసినటువంటి వెబ్సైట్లో వివాహ పరిచయ వేదిక ఉన్నది. మనకి ఎవరైనా సరే అమ్మాయిల తరఫున, అబ్బాయిల తరఫున తల్లిదండ్రులు అందులో వివాహ పరిచయ వేదికలో ఎంట్రీ చేయొచ్చు మన వెబ్సైట్ ఫ్రీగా. వారు కూడా అమ్మాయిల కోసం ఎంట్రీ చేసిన వాళ్ళ అబ్బాయిలు వెతుక్కోవచ్చు, అబ్బాయిలు ఎంట్రీ చేసిన వాళ్ళ అబ్బాయిల వివరాలు ఎంట్రీ చేసిన వాళ్ళ తల్లిదండ్రులు అమ్మాయిల గురించి కూడా వెతుక్కోవచ్చు. ఇది ఆల్రెడీ చాలా 2 ఇయర్స్ నుంచి నడుస్తుంది. ఈ మధ్య కొద్దిగా అప్డేటెడ్ కొంతమంది ఇతర కులాల సమూహాలు ఎంటర్ అయినాయి మన వెబ్సైట్. మనం ఉచితంగా చేస్తున్న దానికి వారు ఎంటర్ అయ్యి సడన్గా చూస్తే ఒక ఇద్దరు ముగ్గురు ముస్లిమ్స్ ఎంటర్ అయ్యారు. మన దాంట్లో ఎంట్రీ చేసి వాళ్ళ వాళ్ళ వివరాలు ఎంట్రీ చేయగానే మనం బ్లాక్ చేసింది. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని వెబ్సైట్ మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసి మళ్ళీ కొత్తగా పెడుతున్నాం. సో దీంట్లో మళ్ళీ అందరూ కూడా ఎంట్రీ చేయొచ్చు. ఇకపోతే ఇంకా అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే చాలా మందికి అవసరమైనటువంటి విషయాన్ని, ముఖ్యంగా పురోహితులకు, అర్చకులకు అందరికీ కూడా అవసరమైనటువంటి మన వెబ్సైట్లో నుంచి ఒక మెమోరాండం లాగా రిక్వెస్ట్ లెటర్ ఇచ్చాము. అది శ్రీధర్ బాబు గారు త్రూగా ఇచ్చాము. దాంట్లో మేము కోరుకున్న ఫస్ట్ పాయింట్ ఏంటంటే, మా బ్రాహ్మణ సంక్షేమ వేదికకు 500 గజాల స్థలాన్ని ఇవ్వమని చెప్పి రిక్వెస్ట్ చేశాము. అది అఫీషియల్గా ప్రొసీడ్ అవుతుంది. తప్పకుండా 500 గజాల స్థలం అనేది అతి త్వరలో మనం చేస్తున్నటువంటి యాక్టివిటీస్ మీద గవర్నమెంట్ నమ్మకం బట్టి ఇచ్చే సూచనలు ఉన్నాయి కాబట్టి దాంట్లో 500 గజాల స్థలంలో మన మహేష్ భాయ్ చెప్పినట్టు ఒకవైపు అపరకర్మలు చేసుకుంటూ, ఇంకోవైపు వేద పాఠశాలను ఏర్పాటు చేసుకుంటూ గోశాలని ప్రారంభిస్తూ ఈ తిరుమల తిరుపతి నుంచి కానీ, వైజాగ్ నుంచి, విజయవాడ నుంచి, అట్లాగే కరీంనగర్, నిజామాబాద్ నుంచి హైదరాబాద్కి ఎవరెవరైతే వస్తుంటారో పిలిగ్రిమ్స్ మన బ్రాహ్మణులు, వాళ్ళందరికీ కూడా ఉచితంగా అకామిడేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. అన్నదాన మధ్యాహ్నం కూడా నిత్య అన్నదాన కార్యక్రమాన్ని కూడా అందులో ఏర్పాటు చేయబోతున్నాము. అట్లాగే దీనికి కూడా మాకు బ్రాహ్మణులలో మహేష్ గారు అన్నారు ఐక్యత లేదు అని కాదు, మహేష్ గారు, రాజేష్ గారు అన్నారు ఐక్యత లేదు అనేది రాంగ్ అది. ఇక్కడ మనము ఐక్యత అనైక్యత అనే విషయాల గురించి మాట్లాడకుండా మనం చేస్తూ కార్యక్రమాలు ముందుకు పోతే ఆటోమేటిక్గా ఉన్న వాళ్ళందరూ మన వెంట వస్తారు. ఇది బ్రాహ్మణ సంక్షేమ వేదిక చేస్తుంది. ఈ విషయం గర్వంగా చెప్తున్నాను. ఎందుకంటే ప్రతి కార్యక్రమానికి కూడా మా వేదికకు మా ఉదయ్ గారు కానీ కృష్ణమూర్తి గారు చూశారు, వారు మళ్ళీ డుమ్మా కొట్టారని చెప్పకూడదు. సో ప్రాక్టికల్గా చూశారు, వీడియోస్ కూడా చూడొచ్చు మీరు. దాదాపు 2000 3000 నేను ఎవ్వరికి కూడా ఫోన్ చేసి పిలవను. కృష్ణమూర్తి గారు మిమ్మల్ని పిలిచారని చెప్పి మీరే డైరెక్ట్గా వచ్చారు. ఈరోజు ఇప్పటిదాకా కూడా మన ఉదయ్ గారిని పిలవడం, ఆయన డైరెక్ట్ ట్రైన్ వేసుకొని వస్తారు, బాలగారిని తీసుకొని వస్తున్నారు. ఆయన ఒక్కరే కాదు, దాదాపు 20-25 మంది మహేష్ గారు ఉంటారు ఆ రోజు వేదిక మీద, రాజేష్ గారు ఉంటారు వేదిక మీద.
ఒక సమావేశం ఇక్కడే ఒక సమావేశం తిరుపతిలోనే పెడతాం.
అదే సో ఈ కార్యక్రమాల్లో తప్పకుండా తప్పకుండా మీరు ఇందాక చెప్పినట్టు జూన్ 30 తారీఖు మేము చేస్తున్నటువంటి కార్యక్రమంలో గెస్ట్గా వారు ఉంటారు, మీరు ఉంటారు.
ఆఫ్టర్ ఎలక్షన్స్ తిరుపతిలో పెట్టండి.
వారి ఆధ్వర్యంలో రాజేష్ గారికి మేము ఇందాక అన్నట్టు బ్రాహ్మణ సంక్షేమ వేదిక తిరుపతి బ్రాహ్మణ పరిషత్ ద్వారా వారికి మెమోరాండం ఇచ్చేసి ఇద్దరమే
మొన్న విశాఖ సరిహద్దులో 2 స్థలాలు ఇచ్చింది. ఇస్తే వాళ్ళు తీసుకుంటాడు, లాక్కునేవాడు లాక్కుంటాడు.
చిన్న అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.
మీకు ఒకటే అండి, పూరి మఠం ఉంది. పూరి వాళ్ళు రెడీగా వాళ్ళకి ప్రపోజల్ కూడా ఉంది. ఆ పూరి శంకరాచార్య గారితో కూడా నేను మాట్లాడగలుగుతాను. ఆయన కూడా మనకు బాగా కావాల్సిన దాని అనుబంధంగా సంఘాలు ఎవరైనా ముందుకు వచ్చాయంటే ఆయనతో మాట్లాడి మనము మీరేమి నాకేం ఫండ్స్ ఏమి వద్దండి, మీకు అలాట్ అయినటువంటి
యొక్క లక్షణం, లీడర్ యొక్క లక్షణం. కాబట్టి మన ఇంట్లో ఉన్నాడు, మనం తిట్టకూడదు, తిట్టడం వీడు ఇంతే వీడు ఇంతే వీడు ఇంతే అనకూడదు. చేతనైతే దమ్ముంటే లీడర్ యొక్క లక్షణం ఇంట్లో నుంచి తీసుకురావాలి, మన ఇంట్లో తీసుకెళ్ళాలి, సక్సెస్ చేయాలన్నది లీడర్ల యొక్క లక్షణం.
అయిపోతుంది, అయిపోతుంది.
దయచేసి అదంతా కూడా మనం మాట్లాడుకోవాల్సిన పరిస్థితి కాదు.
రా.
కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్దాం. తప్పకుండా మన ఇంట్లో.